హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము బయటకు అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. ఎక్కడికనంటే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ జీరో పాయింట్ దగ్గరికి అయితే వెళ్దామనేసి అనుకున్నాము. టైం పాస్ అయితే లేదని ఎటైనా బయటకు వెళ్దామని అయితే అనుకున్నాము. అందుకే ఇగో అందరం అయితే ఇప్పుడు అనుకొని అయితే మేము ఆటో అయితే ఎక్కినాం. ఆటోలో అయితే వెళ్తున్నాం మేము డ్యామ్ దగ్గరికి, జీరో పాయింట్ దగ్గరికి. ఇప్పుడైతే బయలుదేరుతాం. వెళ్ళే దారిలో అయితే మాకు ఇక్కడ జామ చెట్టు అయితే కనిపించింది. ఎర్ర జామకాయలు చూసి చాలా రోజులు అయినాయి, చాలా బాగున్నాయి. వెళ్ళే దారిలో ఇక్కడ ఫ్రూట్ షాప్ అయితే ఉంది. ఇక్కడ ఫ్రూట్స్ తీసుకున్నాం, వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాం మేము. తీసుకొని అయితే వెళ్దామనేసి ఇక్కడ ఆగినాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ వెళ్ళడం ఎల్లంపల్లి జీరో ప్రాజెక్ట్ దగ్గరికి. చూడాలి ఎలా ఉంటుందో మరి, చాలా బాగుంటుందని అయితే వీళ్ళైతే అంటున్నారు. ఇక్కడైతే పంప్ హౌస్ అయితే వచ్చేసింది. ఇదంట పంప్ హౌస్ అంట. ఈ పంప్ హౌస్ దాటినాక మనకి జీరో పాయింట్ అయితే వస్తుంది అని అంట. ఇది zero point friends, zero point అయితే వచ్చేసింది. ఇదేనంట ఎల్లంపల్లి జీరో పాయింట్. ఇక్కడ నుంచే మన అందరికీ వాటర్ అయితే సప్లై అవుతాయంట. అది కూడా చూపిస్తాను చూడండి. చాలా లోతుంది, పెద్ద పెద్ద పైపులు అయితే వేసేస్తున్నాయి. ఇదే ఇక్కడ నుంచి అందరికి మనకి వాటర్ సప్లై అయ్యేదైతే ఇక్కడ నుంచే. ఇదే జీరో పాయింట్ ప్రాజెక్ట్. చాలా బాగుంది ఇక్కడైతే ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళి అయితే చూడండి, చూడపోతే. ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇవి కూడా వాటర్కి సంబంధించినవి అనుకుంటా ఫ్రెండ్స్, నాకైతే తెలియదు ఇవేంటియో. నేనైతే వీడియోలో అయితే చూపిస్తున్నా. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇదే దారిలో మనకైతే మల్లన్న దేవుడిది అయితే కనిపిస్తుంది అంట గుడి. చాలా ఫేమస్ ఆ గుడి మాత్రం. మనం ఏ మొక్కులు కోరుకున్నా కానీ నెరవేరుతాయంట. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి అయితే జాతర అయితే జరుగుతుందంట. ఇదే ఆ గుడి. చాలా బాగా చేస్తారు జాతర కూడా. ఇప్పుడు మనం జీరో పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ మనం దిగడానికి, లోపలికి దిగేదైతే ఉంటుందంట. అక్కడ దిగడానికి అయితే వెళ్తున్నాము. ఇక అక్కడైతే వాళ్ళంతా చేపలు అయితే పట్టడానికి వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్. చేపలు పడతారు వాళ్ళు. వర్షాలు పడితే కూడా ఇక్కడైతే మొత్తం వాటర్ అయితే వచ్చేస్తాయంట. మేమైతే ఎండాకాలం కదా వెళ్ళింది, అందుకే ఇక్కడ వరకు అయితే వాటర్ అయితే రాలేదు. ఇక మేమైతే ఇక్కడ జీరో పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇందులో అయితే మేము దిగి చాలా బాగా ఎంజాయ్ చేసాము. అన్ని ఇక్కడికి వచ్చి ఇక్కడ మొత్తం గవ్వలు అవన్నీ అయితే కొట్టుకొచ్చినట్టున్నాయి. వాటర్లో ఫుల్ ఉన్నాయి అవి అయితే. వాటితో కొంతసేపు అయితే మేము ఆడినాం.
వర్షాకాలం అయితే ఇక్కడికైతే మనము రాలేము ఎవరు కూడా, ఎందుకంటే వాటర్ అయితే ఫుల్ నిండిపోయి అయితే ఉంటాయంట. ఇప్పుడు ఎండాకాలం అయ్యేసరికి నీళ్లు తక్కువ అయ్యి ఇట్లా ఇవన్నీ గవ్వలు ఇవన్నీ అయితే ఇట్లా కొట్టుకొచ్చినాయి. ఇలా అయితే ఫుల్ చేపలు ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు అయితే ఫుల్ ఉన్నాయి ఇలా. ఇవన్నీ గవ్వలు శంఖాలు అన్నీ ఇట్లా కొట్టుకొని అయితే వచ్చినాయి నీళ్ళల్లో. మేమైతే వాటర్లో అయితే ఇప్పుడైతే దిగుతున్నాం. వాటర్లో దిగి కొంతసేపు అయితే ఆడుకున్నాం మేము. చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే ఈ వాటర్లో అయితే. వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇప్పుడైతే శివ అయితే దిగిండల్లా. ఈత కొట్టమని అంటే ఈత కొట్టను నేను అని అంటాండు. వీళ్ళకి ఈత వచ్చు, వీళ్ళు చాలా సార్లు వచ్చిర్రు ఇక్కడికి. నేనైతే రావడం అయితే ఇదే ఫస్ట్ టైం. మా శివ వాళ్ళ తమ్ముడు కిరణ్ ఉన్న అత్తమ్మ అయితే ఇప్పుడైతే వస్తారు, వచ్చిర్రు ఇక్కడికి. ఇప్పుడు వాళ్ళు కూడా వాటర్లో దిగుతారు. ఇప్పుడు అత్తమ్మ వస్తుంది. వాటర్ అయితే నీట్గా ఉన్నాయి, ఎట్లుంటాయో అనుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ వరకు అయితే ఎలాగో వచ్చామనేసి మేమైతే ఇప్పుడు గంగ స్నానం చేసి వెళ్దామని చెప్పేసి ఇందులోకి అయితే దిగినాం మేము. నేనైతే బాగా లోతుకైతే వెళ్ళలేదు, ఎందుకంటే నాకు ఫుల్ భయం అయింది వాటర్ లోతున్నాయి అని చెప్పేసి. చాలా లోతుంది అటు లోపలికి. ఇప్పుడు అత్తమ్మ వెళ్తుంది. నేను అత్తమ్మ వెళ్ళినాక అత్తమ్మ వెనకాలైతే నేను ఎలాగైతే నడుచుకుంటూ అయితే వెళ్ళిన. చాలా లోతుందని చెప్పేసి అయితే మమ్మల్ని అయితే ఇక్కడనే మునగమని చెప్పిర్రు వీళ్ళు. నాకైతే ఫుల్ భయం అయింది లోపలికి పోవడానికి. ఫుల్ చేప పిల్లలు ఫుల్ ఉన్నాయి, కాళ్ళకి తగులుతా అంటే ఫుల్ భయం అయింది మాకైతే. ఇక అక్కడైతే నేను స్కిడ్ అయితే కింద పడేదాన్ని. అత్తమ్మని పట్టుకొని అయితే నేనైతే ఇక స్నానం అయితే చేస్తాను. మొత్తం మునుగానైతే అంటుంది మా అత్తమ్మ. అక్కడ అక్కడ రానంటే నాకు భయం అవుతుంది, నేను రానని అయితే అన్నాను. ఈ అత్తమ్మ అయితే గుంజింది అటు, అక్కడ మునిగినాం మేమైతే. మా శివ వాళ్ళు అయితే అటు లోపలికి అయితే వెళ్ళిర్రు. ఇక ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాం మేమైతే ఈ వాటర్లో అయితే. మంచిగా అనిపించింది. ఎప్పుడైనా మీరైతే ఇటు సైడ్ వస్తే అయితే ఇట్లా రాండి, ఇదంతా చూడండి, ఎందుకంటే టైం పాస్ అవుతుంది. ఇక అందులో నుంచి అయితే ఎప్పుడైతే నేను బయటికి వెళ్ళినా నాకైతే భయం వేసి అయితే నేనైతే బయటికి అయితే వచ్చేసిన వాటర్ నుంచి. అటు వెళ్ళాలనిపిస్తుంది, వెళ్ళాల కానీ భయం అయ్యి నేనైతే ఇక్కడనే ఉండి ఇక్కడనే అయితే ఆడినాం ఫుల్. ఏదైతే అక్కడ ఉన్న గవ్వలల్లో ఇవైతే దొరికినాయి, వీటితో కొంతసేపు ఆడినాం. ఇక ఇక్కడైతే చేపలు పడతారు వీళ్ళు. ఇందులో అయితే ఇంకా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి ఫుల్.
ఇవి వచ్చేసి తెప్పలంట. వీళ్ళు వీటి మీదనే వెళ్ళి అయితే చేపలు పడతారట. అది బాగా లోతు ఉంటుంది కాబట్టి తెప్పలు వేసుకొని పోయి చేపలు పడతారట. ఇగో అక్కడైతే పెద్ద చేప అయితే చనిపోయి పడింది. అవన్నీ కొట్టుకొస్తాయట. ఫుల్ చేపలు చనిపోయి అయితే పక్కకైతే అట్లా ఒడ్డుకొచ్చి అయితే పడి ఉన్నాయి పెద్ద పెద్ద చేపలు. ఈ ఒక్క చేప అయితే 10 కిలోలు అట్లయితే ఉంటుందంట. చాలా పెద్దగా ఉన్నాయి ఈ చేపలు. అక్కడైతే ఇది ఎక్కాను వంతెన. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.